Hello guys, welcome back to Shiva Vibes. Salaar part 2 story points. Salaar part 2, Salaar part 1 ఈరోజు రిలీజ్ అయింది. ఇక పార్ట్ 2 అంటే ఏంట్రా? ఎస్ భయ్యా, salaar part 1 ఈరోజు రిలీజ్ అయింది. సో salaar part 1లో కీలకమైన పాయింట్స్ అయితే salaar part 2లో చూపించబోతున్నారు అనమాట మన ప్రశాంత్ నీల్ అయితే. సో ఆ పాయింట్స్ ఏంటి, అసలు ఈ వరదరాజ్ దేవాకి అసలు బద్ధ శత్రువులా ఎలా మారిపోయారు అనేది అయితే నేను ఈ వీడియోలో చెప్పబోతున్నా భయ్యా, క్లియర్ కట్గా అయితే. సో మొత్తానికైతే ఈ వీడియో స్టార్ట్ చేయ ముందైతే ఈరోజు salaar సినిమా రిలీజ్ అయిపోయింది భయ్యా. ఖచ్చితంగా ఎవరైతే ఇంకా చూడలేదో వెళ్ళి చూసేసేయండి. సో చాలా మంది అయితే లాగ్ అంటున్నారంట సెకండ్ హాఫ్ కొంచెం కొంచెం అక్కడ ఫస్ట్ హాఫ్లోనే. భయ్యా అది లాగ్ కాదు భయ్యా, స్టోరీ పాయింట్ అనమాట. స్టోరీ నెరేషన్ అలాగే ఉంటుంది, దాన్ని లాగ్ అంటారు. సో మనకి స్టోరీలోకి స్టోరీ చెప్పాలి కదా, ఎప్పుడు ప్రభాసే కనపడాలంటే కుదరదు, ఇక్కడ స్టోరీ కూడా నడవాలి. సో ఇక్కడ ప్రభాసే కనపడ్డాడంటే స్టోరీ ఎక్కడరా అంటారు. ఇది మన వాళ్ళతో వచ్చిన పెద్ద బాధ. సో పార్ట్ 2 పాయింట్స్ అయితే ఇప్పుడు వరదరాజ్ దేవ బద్ధ శత్రువులుగా ఎందుకు మారారు? అస్సలు ఇక వాళ్ళ ఫ్రెండ్షిప్ చూసాం కదా సినిమాలో, వేరే లెవెల్లో ఉంటుంది వాళ్ళ బాండింగ్ అయితే. అండ్ అంత బద్ధ శత్రువులుగా ఎలా మారారు అంటే దానికి ఒకటే ఒక పాయింట్ భయ్యా, వరదరాజ్ తమ్ముడు. ఎస్, వరదరాజ్ తమ్ముడు ఏమైపోయాడో ఫస్ట్ హాఫ్ ఎండింగ్లో మనకు చూపిరు. సో అక్కడే ఫస్ట్ హాఫ్లో లాస్ట్ ఫైట్లో అయితే మనకి క్లియర్ కట్గా వరదరాజ్ తమ్ముడిని ఇక ఈడ్చుకు వెళ్తారు ఇక నరకేయడానికి తల అయితే. అక్కడే ఇక దేవ దగ్గరుండి కాపాడాలని చూస్తాడు. సో ఇక్కడ వరదరాజ్ మన్నార్ అయితే ఇక పక్కన వేరే డెన్లో ఉంటాడు. సో అక్కడ అటాక్ చేస్తారు. సో ఇక్కడైతే పచ్చబొట్టు వేపించుకొని ప్రభాస్ అయితే ఇక వెయిట్ చేస్తూ ఉంటాడు. అక్కడ కట్ చేస్తారు. అక్కడ స్టోరీ ఏం జరిగిందో ఫైట్ అయితే అది కట్ చేసి ఏకంగా వరదరాజ్ దగ్గరికి వచ్చేసి వరదరాజుని కాపాడతాడు. ఇది అసలు అక్కడ ఫైట్ ఏమి చూపించరు. మొత్తానికైతే అక్కడ వరదరాజ్ తమ్ముడిని మనోడు దేవ వేసేసాడు, డౌటే లేదు. లాస్ట్ మినిట్లో అయితే శౌరాంగులకి రాజు ప్రభాసే అని చూపించాడు మన ప్రశాంత్ నీల్. బట్ అంతకు ముందే అంటే ఇప్పుడు ప్రభాస్ మనకి కాన్సర్లో అడుగుపెట్టిన తర్వాతే అక్కడ ఉన్న వాళ్ళకి తెలిసింది. అంటే శౌరాంగులకు కొంతమంది ఇంకా ఉన్నారు కదా, అదే రాజుమన్నార్ అల్లుడుగా ఉండే ఆ క్యారెక్టరైజేషన్ కావచ్చు. సో అతనే ఇక మెయిన్ అనమాట శౌరాంగుల్లో. సో అతనే ఇప్పుడు రాజుగా ఉన్నాడు అక్కడ. సో ఆ రాజుగా ఉన్న వ్యక్తి ఇప్పుడు అస్సలు కరెక్ట్గా ప్రభాస్కి ఇప్పుడు రాజు అంటే ఒప్పుకుంటాడా? అతనైతే ఖచ్చితంగా నెగిటివ్ అవ్వడం గ్యారంటీ, ప్రభాస్కి వ్యతిరేకంగా ఉండడం గ్యారంటీ, అన్డౌటెడ్ అనమాట. సో మొత్తానికైతే ఇవి భయ పాయింట్స్ అయితే. అండ్ ఇంకా చాలా చాలా ఎలివేషన్స్, చాలా చాలా కోర్ పాయింట్స్ అయితే చాలా చాలా ఉన్నాయి ఇక పార్ట్ 2లో. ఇక విధ్వంసమే నాకు తెలిసి. పార్ట్ 1 ఈ రేంజ్లో పెట్టాడంటే పార్ట్ 2ని లేపు అవతల పారేస్తాడు, అందులో డౌట్ లేదు. సో మొత్తానికైతే ఇదిగా సంగతి అయితే. మరి మీకేమనిపిస్తుంది తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి భయ్యా. And please subscribe to Shiva.